హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో నేను వచ్చేసిన. అంటే లాస్ట్ వీడియోలో షాపింగ్ది సెకండ్ పార్ట్ పెడతా అని చెప్పిన, కానీ ఈలోపే ఇంకొక వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే సో ఇందాక నేను ఫోన్ చెక్ చేసుకుంటే ఇండియా నుండి నేనైతే ఒకటి courier వేయించుకున్నా. అంటే టూ ప్యాకింగ్స్ అయినవి, అంటే కంప్లీట్గా వచ్చి ఫిఫ్టీ కేజెస్ ప్యాకింగ్. అది ఒకటి వచ్చేసి ఇప్పుడు వచ్చింది, ఇంకొకటి ఆన్ the వేలో ఉంది. సో ఇప్పుడు వచ్చిన దాన్ని అయితే మాకు ఇట్లా ఇలా వస్తుంది అనమాట, మనకి డెలివర్డ్ అని వచ్చేస్తుంది. సో that మనం వెంటనే బయట చెక్ చేసుకోవచ్చు మనకి పార్సిల్ నిజంగా వచ్చిందా లేకపోతే మెసేజ్ ఒకటే వచ్చిందా అనేది నేను కూడా మీతో పాటు చూస్తున్నా. ఏ ఈ గొడ పార్సిల్. యాక్చువల్గా ఎవ్రీ టైమ్ ఏదైనా పార్సిల్ కానీ courier కానీ వస్తే ఇక్కడ మిడిల్లో పెడతారు, కానీ ఈసారి కొంచెం డిస్టెన్స్ తీసుకొని పెట్టిండు. ఎందుకంటే రీజన్ నేను ముగ్గేసి ఉంచుతా, సో ఈ మిడిల్లో పెట్టద్దు అనుకున్నారేమో వాళ్ళు, అంటే ఇది ఒకటి సపరేట్ ప్లేస్ ఏమో అన్నట్టు థింక్ చేసిన. చదివి పట్టుకోరాటు. ఓ ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంది, సో మొయ్యడం కష్టం, కొంచెం హెల్ప్ చేయవా? రెడీ. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ ఈ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాము. అంటే ఎక్కువ చెప్పు చెప్పొచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, బట్ ఇది ఓపెన్ చేయాలనే క్యూరియాసిటీ ఎక్కువ అయిపోతుంది. సో ఓపెన్ చేసేద్దాం.
ఇది చాలా బరువుగా ఉంటుంది, కానీ
బరువుగా ఉంది, చాలా స్ట్రాంగ్గా కూడా ప్యాకింగ్ అయ్యింది. నేను చేయగలుగుతానా?
బరువుగా ఉంది.
కొంచెం కష్టంగా ఉంది, నువ్వే చేయాలి, హెల్ప్ చేయి. అట్లా కట్ చేయాలా? నేను పైనుంచి గట్టిగా కట్ చేయాలి. ఓకే, అదిగో విద్య కూడా వచ్చేసింది, పార్సల్ వచ్చేసింది మనదే. బట్టలు ఉన్నాయి. అదిగో సురేష్ మామ అంటున్నావా? హాయ్ చెప్పు అక్కడ, హాయ్ చెప్పు. హాయ్. ఇక్కడ కాదురా, అక్కడ.
నాన్న
నాన్న
నీకు కూడా ఒక స్ట్రాబెర్రీ ఇస్తాను, సరేనా?
ఇవ్వు. Okay, first henna packets, hair care. ఏంటిది రాది
ఇది బొమ్మ.
చూపెట్టు ఒకసారి. ఏంట సాధ్యకి అది అదేంటి?
అది video game.
Okay, video game లాంటిది అయితే ఒకటి వచ్చింది. సో సైడ్కి వెళ్ళిపోతుంది.
నాకు ఈ బొమ్మ అంటే ఎంతో ఇష్టం.
సో దీని గురించి అయితే నేను తప్పకుండా చెప్పాలి. దీన్ని వసకొమ్మ అంటారు, మరి ఎంతమందికి తెలుసో తెలియదు కానీ ఇది చిన్నపిల్లలకి ఒక one year one and half year అంటే ఇంత ఏజ్ పిల్లలకి ఈ వసకొమ్మని కొంచెం నూరి వాళ్ళకి ఇట్లా టేస్ట్ చేపిస్తారనమాట. అంటే మంచిగా మంచి మాటలు రావాలి, మంచిగా <laughs> గ్రో అవ్వాలి అని చెప్పేసి ఇట్లా ఉంటుంది. సో ఇది మేము చాలా నమ్ముతాము. చెప్పులు, మంచి డిజైనర్ చెప్పులు.
Yay, Hooray!
next Okay, కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ ఇవి, కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ అవి ఇవి, ఫ్రాక్స్
Yeah, yeah. పద్దెలవుతా పద్దెలు.
అండ్ డ్రెస్. వావ్, ఎంత క్యూట్ ఉంది చూడు ఇది. ఇది ఇది అసలు ఎంత క్యూట్. సాధ్య బర్త్డే కోసం విద్యకి తీసుకున్న డ్రెస్ అన్నమాట ఇది.
కానీ నాకు
ఓకే ఓకే, నీకు కూడా వస్తాయి వస్తాయి. ఇంకా పెద్ద ప్యాకింగ్ ఉంది నాన్న వెనక, దాంట్లో చాలా ఉన్నాయి, ఇంకా చూద్దాం అన్ని. ఇది కూడా హెన్నా,
Yay, Buddy!
ఇంకా స్కిన్ కేర్వి ఇంకా ఉన్నాయి, ఇవి కూడా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇంకా పికిల్స్ దాంట్లోకి వెళ్దాము. టొమాటో పికిల్, ఇవన్నీ తినేటప్పుడు కూడా చూపిస్తాను నేను.
Yay! Hooray, Buddy!
Next ఇదేంటి ఇట్లా ఉబ్బిపోయింది?
పిండి.
నో నో నో, అది ఏమో కొంచెం అయితే పేలు ఉండేదేమో. నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల ఆవకాయ అది. ఉమా ఇది చూడు ఎట్లా ఉబ్బిపోయిందో, నువ్వుల ఆవకాయ,
మామిడికాయ అది.
నువ్వుల ఆవకాయ అన్నమాట. మామిడికాయ పచ్చడి అంటే నువ్వులతో చేస్తారు కదా. ఇది నట్స్ అవ్వడం వల్ల మన ప్యాకింగ్లో ఇన్ని రోజులు అయ్యేసరికి ఇట్లా ఉబ్బిపోయింది, అంటే ఎయిర్ మొత్తం ఇట్లా ఫిల్ అయింది అనమాట. సో ఇది ప్యాకింగ్లో వేస్తే కొంచెం డేంజర్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఇది ఇంకొక టూ డేస్ అయితే ఆల్మోస్ట్ బ్లాస్ట్ అయ్యి ఇది మొత్తం అయ్యి ఉండేది. ఓకే, నెక్స్ట్ వచ్చి అందరి ఫేవరెట్ చికెన్ పచ్చడి. ఓకే, నెక్స్ట్ కొన్ని డ్రెస్సెస్, ఇవైతే పార్టీ కోసమనే తీసుకున్నాము. ఇవన్నీ మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అక్కడి నుండి మళ్ళీ courier చేసామన్నమాట. బాగుంది కదా. ఓకే, ఇవి ప్యాంట్స్. నెక్స్ట్ టీ కప్స్, ఇట్లాంటివి చాలా మిస్ అవుతాం మనం టీ టీ షాప్స్లో. ఈ సైజ్ దొరకవు, దొరుకుతాయి ఇక్కడ కానీ కొంచెం బిగ్ సైజ్ కాఫీకి అట్లా ఉంటాయి. అందుకని ఇవి కావాలనే వేయించుకున్నాం అనమాట, చిన్న సైజ్ ఉండాలి అని చెప్పి. తర్వాత కొన్ని శారీస్, వర్క్ శారీస్ ఇవి. ఓకే, ఇంకా కొన్ని డ్రెస్సెస్. సో క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చినాయి, అంటే ఆన్లైన్లో పెడితే ఎట్లా ఉంటాయో అనుకుంటాం కదా, సో క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఇది ఒక టాప్, రెగ్యులర్ వేర్ అనమాట.
ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఒక డ్రెస్. ఇది ఇది క్వాలిటీ ఎట్లా వస్తుందో అని నేను అనుకున్నాం కానీ బాగా వచ్చింది ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నదే. ఇప్పుడు ఈ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకని ఇది ఒక శారీ, చాలా బాగుంది కలర్. బ్లౌజెస్ కూడా మేము అక్కడే ఒకరి దగ్గరే స్టిచ్చింగ్ చేపిస్తాము. ఆల్రెడీ సాధ్య ప్రీవియస్ వీడియోస్లో వేసుకున్న డ్రెస్సెస్ కూడా అక్కడే స్టిచ్చింగ్ చేపించాము. సో స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగుంటుంది వాళ్ళు చేసేది. నెక్స్ట్ స్కిన్ కేర్దే, ఇది కూడా విఎల్సిసి వాళ్ళది ఫేషియల్ కిట్. నెక్స్ట్ వచ్చి ఓ ఒక చిన్న బ్లౌజ్, నైస్. ఇది స్కర్ట్, ఓకే బనారసి క్లాత్ అనుకుంటా, బనారసి క్లాత్ చాలా బాగుంది. ఇంకొకటి ఇది, అసలు ఇది ఎన్ని బ్రాండ్స్ ఫోన్స్ ఐఫోన్స్ వచ్చినా కూడా దీన్ని మించదు అసలు. ఎట్లాంటి ఐఫోన్ ఇచ్చినా పిల్లలకి అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు, కానీ ఇది ఇస్తే మాత్రం ఖచ్చితంగా అసలు. చూద్దాం ఇప్పుడు.
What is this?
This is your phone.
Yay! నేను అదే అడుగుతున్నా.
నీకు ఇష్ట ఇదే అడుగుతున్నావు కదా, ఓకే. ఇది చాలా ఇష్టం సాధ్యకి, ఇండియాలో ఉన్నప్పుడు కూడా బాగా వాడేది.
వేసుకొని నాకు ఇది కూడా నాకు ఇష్టమే.
ఓ బ్యాటరీస్ తీసేసి పంపించాలి ఇక్కడికి. ఎక్కడుంటుంది ఇదా?
వెనకాల ఒక స్టిక్కర్ ఉన్నది, పీకేయాలి.
ఓహో బాగుంది నాన్న, ఇది వచ్చింది అది వచ్చింది. సో సాధ్యకైతే ఇది ఒకటి వచ్చింది, ఇది చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఆ ఫోన్ ఒకటి వచ్చింది. ఓకే, ఇంకా కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్, ఇంకా ఇది మన బూందీ స్నాక్స్లో ఇంకొకటి మడుగుబూలు. నెక్స్ట్ ఇది స్వీట్ది, స్వీట్ బూందీ, ఇది చాలా టేస్టీ ఉంటుంది, బెల్లం బూందీ. నెక్స్ట్ కారం, ఆ ఘాటే తెలిసిపోతుంది. కలర్ అయితే సూపర్గా ఉంటుంది. మేము రెగ్యులర్గా వాడుతుంటాం కాబట్టి మాకు తెలుసు కారం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో బేసిక్గా చాలా మంది గుంటూరు కారం అంటూ ఉంటారు కదా, కానీ ఆ గుంటూరుకి వెళ్ళేది కూడా వరంగల్ నుండే కారము. మా ఫ్యామిలీలో కూడా చాలా మంది అగ్రికల్చర్లో ఇట్లా మిర్చి తోటలు వేస్తూ ఉంటారు. సో మాకు వచ్చింది కూడా అక్కడి నుండే, మా తోటల నుంచే వచ్చింది ఈ కారం కూడా. సో ఇది మన వరంగల్ కారం స్టోరీ. గాజులు ఇవి తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిరనమాట మా అమ్మ వాళ్ళు. దీంట్లో రేబాన్ గ్లాసెస్ ఉన్నాయి తెలుసా, రేబాన్ గ్లాసెస్. ఇవి ఎవరికన్నా అంటే కొంచెం డ్రీమ్ ఉంటుంది కదా ఇలాంటివి కొనుక్కోవాలని, మన వాళ్ళకి వచ్చేసినాయి తిరుపతి నుంచి. ఇటురారా విద్య.
చూడు వా. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తుంది ఒక ఆవిడ అని, ఆమె ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ కూడా చేస్తుంది అనమాట, చాలా బాగుంటాయి. ఇంకా ఇంకొకటి గ్రీన్ కలర్. ఇంకొన్ని స్నాక్స్ చెక్కగారెలు, ఇవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇవేమో మా కో సిస్టర్ పంపించింది మా కోసం. ఇంకా కొన్ని స్నాక్స్ కూడా పంపించింది. ఇంకా ఇంకొక స్నాక్ ఉంది, గులాబీ పూలు అంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి గులాబీ రేకులు అయిపోయినాయి ఇవి, ఎందుకంటే courier లో అట్లా అయిపోయినాయి అనమాట. ఇవేంటంటే మనకు కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, మన వెహికల్స్కి కట్టుకోవాలి ఇట్లాంటివని, సో అందుకని తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ఇవి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇంకొన్ని హెన్నా ప్యాకెట్స్, ఇంకా వన్ మోర్ బ్లౌజ్, ఇది కూడా స్టిచ్చింగ్ చాలా బాగున్నాయి. ఇవన్నీ ఒకసారి ట్రై చేసి చూడాలి ఎలా ఉన్నాయి ఏంటి అని. నెక్స్ట్ ఇంకొక శారీ. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఇట్లా ఇన్స్టా పేజెస్లో ఇట్లాంటి వాటిలో ఆర్డర్ చేసినవే, కానీ రెగ్యులర్గా చేస్తుంటాం కాబట్టి ఆల్రెడీ క్వాలిటీ తెలుసు, అందుకనే చేసుకొని అక్కడ నుండి courier వేపిస్తుంటాం ఎవ్రీ టైము. వచ్చినాయి. నెక్స్ట్ ఈ స్పూన్స్ నాకు ఇవి బాగా నచ్చి ఇక్కడికి తెప్పించుకున్నా. అంటే ఇక్కడ ఇలాంటివి నాకు కనిపించలేదు. ఇవి వుడెన్ స్పూన్స్ అన్నమాట. మనము యూజ్ అండ్ త్రో యూజ్ చేయొచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా పసుపు కారం ఇట్లాంటివి సాల్ట్ అట్లా వేసుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చు. సో ఇది ఈ courier వీడియో. అంటే ఇంకొక ప్యాకింగ్ ఉంది, అది ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంది అది కూడా.
courier మొత్తం వచ్చిన తర్వాత అదన్నీ ఓపెన్ చేయడం అయిపోయాక నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే వేడి వేడి అన్నంలో అట్లా అన్ని రకాల పచ్చళ్ళు వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినాలి. ఎంత బాగుంటుందంటే చాలా డేస్ నుంచి మిస్ అయి ఉంటాం కదా ఇలాంటి టేస్ట్స్, ఇలాంటి ఫీలింగ్, అదంతా ఒక్కసారి మనకి మన బాడీ మొత్తం ఇట్లా యాక్టివేట్ అయిపోతుంది అనమాట. సో అట్లాంటి ఫీలింగే కలిగింది ఇది తిని తింటున్నప్పుడు కూడా. మోస్ట్ ఎగ్జైటెడ్ పార్ట్ అని అని చెప్పొచ్చు. అంటే courier వచ్చిన తర్వాత చేయడము. చిన్నప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టి ఆ తర్వాత అది మొత్తం తీసేసిన తర్వాత దాంట్లోనే ఇట్లా వేడివేడి అన్నం వేసి అమ్మ తినిపిస్తూ ఉంటుంది కదా, సో ఆ ఫీల్ అనమాట. అట్లీస్ట్ అది మ్యాచ్ అవుతుంది మనకి ఇట్లా తెచ్చుకొని తిన్నప్పుడు. ఇంకా ఇక్కడ మేమిద్దరం అయితే కూర్చొని చక్కగా కర్రీస్ చేసినా కూడా వాటిని పక్కకు పెట్టేసి ఈ పచ్చళ్ళన్నీ ఒకసారి టేస్ట్ చూద్దాము అన్నట్టుగా మనస్ఫూర్తిగా అయితే తిన్నాము. కడుపు నిండా తినడం వేరు, మనస్ఫూర్తిగా తినడం వేరు. చాలా బాగున్నాయి పచ్చళ్ళు అయితే టేస్ట్ కూడా. ఇదండి video. Thanks for watching this video.